నమస్కారం, Aksharalipi కి స్వాగతం. మనం ఈరోజు షహాబుద్దీన్ మహమ్మద్ షాహీ జహీ ఆల్ హజ్రత్ అబుల్ ముజాఫర్ షిబా షిహాబుద్దీన్ మహమ్మద్ షాజహాన్ అంటే షాజహాన్ అని చిన్నగా పిలుచుకునే అతని పేరు. ఇతను ఎవరో మీకు తెలిసే ఉంటుంది ఇప్పటికే. ఇతని జననం జనవరి ఐదు పదిహేను వందల తొంభై రెండు. ఇతని మరణం జనవరి ముప్పై ఒకటి పదహారు వందల అరవై ఆరు. మొఘల్ సామ్రాజ్యపు చక్రవర్తి పదహారు వందల ఇరవై ఎనిమిది నుండి పదహారు వందల యాభై ఎనిమిది వరకు భారతదేశాన్ని పరిపాలించాడు. షాజహాన్ అనే పదము పర్షియన్ భాషా పదము. అర్థం ఏంటంటే షహ్ రాజు అంటే ప్రపంచం, ప్రపంచపు రాజు అని అర్థం. ఈయన బాబరు, హుమాయూన్, అక్బరు, జహంగీరుల తరువాత ఇతను ఐదవ మొఘల్ చక్రవర్తి. జహంగీర్ తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఇతని కాలం మొఘల్ సామ్రాజ్యంలో స్వర్ణయుగం అని భావిస్తారు. తాను అక్బరును ఆదర్శంగా తీసుకున్నాడని ప్రతీతి. ఇతనికి సంతానం ఇద్దరు. వారి పేర్లు జహా అరా, దారాషుకో, షుజా ఔరంగజేబ్, మురాద్ బక్ష్. ఇతని కాలంలో ఏమేం నిర్మాణాలు జరిగాయంటే ఎర్రకోట, జమా మసీదు, దివాన్ ఏ అహం, దివాన్ ఏ ఖాస్, తాజ్ మహల్, మోతీ మసీద్, నెమలి సింహాసనం. అంటే ఇవి ఎర్రకోట ఢిల్లీలో ఉంది, జామా మసీద్ ఢిల్లీలో ఉంది, దివాన్ ఏ అహం ఎర్రకోట ఢిల్లీలో ఉంది, దివాన్ ఏ కాసం ఢిల్లీలో ఉంది, తాజ్ మహల్, మోతీ మసీద్, ఆ నెమలి సింహాసనం ఆగ్రాలో ఉన్నాయి. ఇతని పరిపాలన షాజహాన్ చక్రవర్తి స్వభావం గురించి చరిత్రకారుల్లో చాలా అభిప్రాయ భేదాలు ఉన్నాయి. విన్ విన్సెంట్ స్మిత్ అనే చరిత్రకారుడు షాజహాన్ ముక్కోపి అని, బాగా క్రోధమును మళ్ళీ అతి జాలిని దయను చూపేవాడని, విషయలోలుడని చాలా రాశాడు. ఎల్బిన్స్టన్ అనునాథడు అనే అతడు షాజ షాజహాన్ దయాళుడని, మహనీయుడని రాశారు. ఏదైనా విద్యా విషయమందు ఈ చక్రవర్తి విశేష కార్యాలు చేవి చేయలేదు. బాద్షానామా, ముంతాకా బొల్ లుబాల్ అనే రెండు చరిత్రలు మాత్రమే ఇతని ప్రోత్సాహంతో రాయ రాయబడ్డవి. అలాగే ఢిల్లీ నగరంలో జమా మసీద్ దగ్గర ఒక కళాశాల నిర్మించారు. షాజహాన్కు గానమన్నా శిల్పకళ అన్నా చాలా ఎక్కువ ఇష్టం. ఇతడు ఆదరించిన గాయకులలో రామదాసు, మహాపత్తర్ అనే హిందువులు ముఖ్యులుగా ఉన్నారు. అతని కుమారుడు దారా ఆయన పండితుడుగా చాలా పేరు పొందారు. అలాగే ఆ పర్షియన్, అరబిక్, సంస్కృత భాషల్లో అతని పాండిత్యము అద్వితీయమైనదని చెప్పచ్చు. అలాగే హిందూ విజ్ఞానమును కూడా ఇతను చాలా ఎక్కువ ప్రేమించారు. ఈ యువరాజు మణిఖచ్చితములగు తన ఉంగరముపై ప్రభు అనే పదమును చెక్కించుకున్నాడు. కాశీనగరం నుండి ఎక్కువ పండితులను పిలిపించి వారి సహాయంతో ఇతను భగవద్గీతను, ఉపనిషత్తులను, యోగ వాసిష్టంను వాళ్ళ వారి పర్షియన్ భాషలోకి అనువదించాడు. అలాగే హిందూ మతమును, సూఫీ మతమును సరిపోల్చుతూ ఇతడు రా చాలా రచించిన విమర్శలు చాలా ప్రశంసనీయంగా ఉన్నాయి. అలాగే షాజహాన్ చక్రవర్తికి ఆభరణాలపై విపరీతమైన ప్రేమ ఉండేది. ఆయన తన స్వంత నగల ఖరీదు అప్పట్లోనే ఐదు కోట్ల రూపాయలు ఉండేది. రాజకుమారులకు ఇచ్చిన ఆభరణాల ఖరీదు మరో రెండు కోట్ల రూపాయలుగా తేలుతోంది. ఐదు కోట్ల రూపాయల విలువైన స్వంత నగల్లో నిత్యం ధరించే నగల విలువ రెండు కోట్ల రూపాయలుగా ఉండేది. ఇవి నిత్యం అంతఃపురంలో పరిచారికల వశంలో చక్రవర్తి ఎప్పుడంటే అప్పుడు ధరించేందుకు తయారుగా ఉండేవి. మిగిలిన మూడు కోట్ల రూపాయల ఖరీదైన నగలు కూడా కావాల్సినప్పుడు పెట్టుకునేవారు. అలాగే ఇతర గదుల్లో బానిసల ఆధీనంలో ఉండేవి. షాజహాన్ చక్రవర్తి తలపాగాకు చుట్టుకునే బంగారు సరిపట్టుకు గుచ్చిన సర్పేస్ అనే కెంపుల కలికితురాయి విలువే అప్పట్లోనే పన్నెండు లక్షల రూపాయలు ఉండేది. బాబోయ్, అప్పట్లోనే పన్నెండు లక్షలు అంటే ఇప్పుడు ఏ కొన్ని కోట్లు అని అనుకోవచ్చు మనం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయం ఏంటంటే, అసలు విషయం ఏంటంటే ఈరోజు షాజహాన్ చక్రవర్తి జయంతి కాబట్టి ఆయన్ని గుర్తు చేసుకుంటూ మనం ఈ వీడియో చేస్తున్నాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.